వచ్చిన వాళ్ళు ఏడుకందులో తన పేరు దావూరు కొండయ్య పేరుకుంటే ఎనీషా వెళ్ళిద్దారు మిగతా ఐదు మంది నాకు తెలియదు కొత్త వాళ్ళు నన్ను కొట్టేటప్పుడు చెప్పిన పేరు మమ్మల్ని భవిష్యత్ పంపించాడు వైపు ఎవరా నువ్వు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళకేందుకు చేసేది ఇప్పుడు ఎవరు వస్తారో చూస్తాం అని చెప్పి వాళ్ళు నన్ను తిరిగి ఎన్ని గంటలకు జరిగింది ఇది పన్నెండున్నర ఆ ప్రాంతం మధ్యాహ్నం పన్నెండు గంటల ఎక్కడ జరిగింది శ్రీవాణి స్కూల్ దగ్గర నుంచి దీంట్లో జరిగింది అక్కడి నుంచి నీకేమైనా డబ్బులు తగ్గింది ఎక్కడ బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కత్తులతో బ్లేడ్లతో కత్తులు చిన్న చిన్న नजर बदले ये हमने काटले बांडे मैं से चुप रहो चुप చె కావలే తుఫాను అని అందుక మొన్న నైటు చిన్న వాగ్వాదం మా బంధువులకి వేరే జరిగింది అందులో మా వాళ్ళకి నేను సపోర్ట్గా రాలేదని చెప్పేసి ఆ కక్షని పెట్టుకొని రోషి అనే అతను ఏడు మందిని నా మీద పంపించాను నేను బీట్లో వాష్రూమ్ కని వెళ్ళినప్పుడు నా కన్నీని తరుంచుకున్నారు బ్లేళ్ళు కత్తులతో వెనకాల చేతుల మీద పోసారు ఫోన్ మీద నేను అప్పుడు పరిగెత్తి బీరో ఫ్యాక్టరీ మీద నుంచి పరిగెత్తి జంగాల కాలనీలోకి వెళ్ళి పడిపోయింది దానికి ముందు వాళ్ళందరూ నువ్వు మళ్ళీ అయినా బయటకు వస్తావు నేను చంపేస్తాం చంపేసిన తర్వాత అప్పుడు వస్తారు అందరూ ఎవరు వస్తారు చూసి ఇప్పుడైనా మేము ఇంటి దగ్గరే ఉంటాం చూద్దాం ఎవరు వస్తారు అని చెప్పి నన్ను బెదిరించి మన కత్తులతో ఇష్ట ప్రకారంగా పోసారు నాకు పోలీసులు వచ్చారు వాళ్ళు వాళ్ళు మళ్ళీ అయినా వస్తారు దానికి ముందు మీరు నిన్న మార్నింగ్ పార్క్ సైడ్ని వెళ్తుంటే నా బండి కూడా ఆపి నా తీసి తీసుకొని వీడిని లేపేసుకుని ముందు అందరూ బయటకు వస్తారని చెప్పి ఒక అతను తాగాడు